అలంపూర్ నియోజకవర్గం రాజోల్ మండలం పెద్ద ధన్వాడ గ్రామం దగ్గర నిర్మిస్తున్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో పెద్ద ఎత్తున రైతులు 5,000 మంది దాదాపు రోడ్డు మీదకి వచ్చి మరి నిరసన తెలిపి ఈ ఫ్యాక్టరీ మాకొద్దు, దీన్ని రద్దు చేయాలని నిరసన తెలుపుతూ ఉంటే శాంతియుతంగా మరి అక్కడ ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీ శక్తులు మరి బౌన్సర్లను రౌడీలను పెట్టి వాళ్ళని కొట్టించడం పెద్ద ఉద్రిక్తత, అంతా అంటే లగచర్ల ఘటనలాగా ఉధృతంగా మరి ఆ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులను భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితి నిన్న చూసి చోటు చేసుకుని దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో భాగంగా మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మరి అలంపూరు నియోజకవర్గ బాధ్యులు ఏసీ సెక్రటరీ సంపత్ కుమార్ గారు మరి ఇంత జరుగుతూ ఉంటే కూడా ఎందుకు మౌనం వహిస్తున్నాడు? దీని వెనక మతలబేంటో ఇవాళ అలంపూర్ నియోజకవర్గ ప్రజలకు, పెద్ద ధన్వాడ గ్రామ ప్రజలకు చెప్పాలి. మరి అదే కాకుండా పోలీసులు అత్యుత్సాహం చూపించి నిన్న మరి రైతులందరినీ కూడా మానవపాడు పోలీస్ స్టేషన్లకు మరి అదేవిధంగా రాజోలి పోలీస్ స్టేషన్కు దాదాపు 32-35 మంది రైతులను తీసుకువెళ్ళి రాత్రి అక్కడ పోలీస్ స్టేషన్లో పెట్టి వాళ్ళను కొట్టడము ఇది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ రైతులకు కాళ్ళ మీద తొడల మీద వాతలు పెరిగేటట్టు కొట్టడం ఇది ఎంతవరకు సమంజసం? మా BRS పార్టీ ఎమ్మెల్యే విజయ్ గారు పోయి పరామర్శించినారు. అక్కడ కూడా ఘర్షణ వాతావరణం చోటు చేసుకునేది. తక్షణమే ఆ రైతులను విడుదల చేయాలి, మరి రైతుల పైన ఉన్నటువంటి కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కాకుండా మరి అంతేకాకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా కుమ్మక్కై భూములను లాక్కునే పరిస్థితి ఈ రాష్ట్రంలో చోటు చేసుకోవడం దౌర్భాగ్యం. మన అడిగడ్డలో పచ్చని పొలాల మీద చిచ్చు పెట్టే విధంగా ఇవాళ ఇథనాల్ రక్కసిని తీసుకొచ్చి రైతుల నెత్తిపైన రైతుల జీవితాలతో చెలగాటడం ఎంతవరకు సమంజసం? ఇవాళ చూస్తూ ఉన్నాం లగచర్లలో భూములలో ఆ రోజు లగచర్ల ఘటన మరి రైతుల మీద ఉరితాలు బిగించినారు. ఈనాడు మళ్ళీ ఇక్కడ నడిగడ్డలో ఇథనాల్ ఫ్యాక్టరీ రైతుల మీద మరి రక్కసి చేస్తూ ఉన్నారు, ఉరితాలు బిగిస్తూ ఉన్నారు. మరి చూస్తున్నాము ఉమ్మడి పాలమూరు జిల్లాని బిడ్డనని చెప్పుకునే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మరి నీకు ఉమ్మడి పాలమూరు జిల్లా మీద పగ ఎందుకు? ఉమ్మడి పాలమూరు జిల్లా మీద భూముల మీద పగ ఎందుకు? ద్వేషం ఎందుకు? రాగం ఎందుకు? నీకు పాలమూరు జిల్లాను పచ్చగా ఉండాలని లేదా? పాలమూరు ప్రజలు బతకాలని లేదా? పాలమూరు నీకు అభిమానము ప్రేమ ఉంటే నువ్వు పాలమూరు బిడ్డవైతే పాలమూరు జిల్లాకు, ఉమ్మడి పాలమూరు జిల్లాకు మంచి ప్రాజెక్టులు తీసుకురా, ప్రతి ఎకరానికి నీళ్ళు ఇవ్వు, కొత్త కొత్త క్యాడర్లు తీసుకురా, ఇటువంటి అంటే రైతులతో చెలగాటమాడేటువంటి ఫ్యాక్టరీలు రద్దు చేయి అని ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా చూస్తూ ఉన్నాం మరి ఇక్కడ సంపత్ కుమార్ గారు ఆ రోజు మరి అదే IT శాఖ మంత్రి మరి గతంలో 3 నెలల కిందట ఈ ఉద్యమము చేపట్టినప్పుడు ఆ రైతులు మరి ఇదే సంపత్ కుమార్ గారు అలంపూర్ నియోజకవర్గ బాధ్యులు కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి అదే IT శాఖ మంత్రి దుద్దిల్ల సీతారాం దగ్గర తీసుకుపోయి మేము ఖచ్చితంగా ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేయిస్తామని అక్కడ ఈ విత్తనాలు వ్యతిరేక కమిటీ రైతులను దాదాపు హైదరాబాద్ వరకు తీసుకొని పోయి సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టి మరి చర్చలు జరిపినాడు. మరి చర్చలు జరిపినప్పుడు తెలియలేదా మీకు ఈ సోయి? మరి చర్చలు జరిపినటువంటి సంపత్ కుమార్ గారు ఈరోజు అలంపూర్ నియోజకవర్గంలో మరి ఈ రకంగా దాడి చేస్తూ ఉంటే రౌడీయిజం చేస్తూ ఉంటే రైతులపైన ఎందుకు ఖండిస్తలేరు? ఎందుకు మాట్లాడతలేరు? సమాధానం చెప్పాలి ఈ నియోజకవర్గ ప్రజలకు. మరి ఆనాడు తొలకపోయినప్పుడు తెలవలేదా? మరి ఈరోజు మళ్ళీ కార్పొరేట్ శక్తులు గూండాయిజం చేస్తూ ఉంటే వాళ్ళకు కొమ్ము కాస్తూ ఇవాళ మౌనంగా వహిస్తున్నారు. మీ మౌనం దేనికి సమాధానం? మరి మీరు కార్పొరేట్ శక్తులతో కుమ్మక్కైనారా? మరి లేకుంటే కార్పొరేట్ శక్తులకు కొమ్ము కాస్తున్నారా? మరి ఇవాళ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది కరెక్ట్ కాదు. కాంగ్రెస్ నాయకులు ఖబర్దార్, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఈ యొక్క ఇథనాల్ ఫ్యాక్టరీ రక్కసిని రాకుండా రద్దు చేసేంత వరకు కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన మా BRS పార్టీ పోరాటం చేస్తుందని డిమాండ్ చేస్తున్నాం. త్వరలో కూడా మా BRS party working president KTR గారు ఖచ్చితంగా దీనిపైన గలమెత్తుతారు. ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీ రద్దు అయ్యే వరకు కూడా పోరాటం చేసే విధంగా ప్రజలకు వెళ్తామని డిమాండ్ చేస్తున్నాం.